వీడియో సర్క్యులేట్ అయింది టిక్ టాక్ లో రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఒక వీడియో సర్క్యులేట్ అయింది అది ఇప్పుడే రిలీజ్ అయినట్లుగా బ్రాంచ్ చెంది విహెచ్పికి తర హిందూ సంబంధించినటువంటి వాళ్ళు పులివిందలు ఉస్మాన్ ఖాన్ అనే అతన్ని ఇంటి దగ్గరికి వెళ్ళి కొట్టడానికి ప్రయత్నం చేశారు దాన్ని మనం వెరిఫై చేయడం జరిగింది ఆ వీడియో రెండు వేల ఇరవై రెండులో సౌదీ అరేబియాలో కువైట్ లో ఉండగా ఉస్మాన్ ఖాన్ అనే అతను చెందినటువంటి వ్యక్తి టిక్ లో రిలీజ్ చేశాడు దాన్ని ఇప్పుడే రిలీజ్ చేశాడు ఇప్పుడే తీశారు అనే ఉద్దేశంతో వీళ్ళు భ్రమపడి అతన్ని కొట్టే ప్రయత్నం చేశారు అతన్ని మనము కస్టడీలోకి తీసుకొని వెరిఫై చేస్తున్నాం ఎంక్వైరీ చేస్తున్నాం అతని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది బట్ అది రెండు వేల ఇరవై రెండులో పాత వీడియో అనేసి ముఖంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాము ఇది మళ్ళా దాని మీద వెంటనే గా రియాక్ట్ కాకుండా ఉండడం కోసం ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం అతని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్ గా దాన్ని మళ్ళా ఎవరు రీసర్క్యులేట్ చేశారనే యాంగిల్ లో కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి దీని మీద కొంత క్లారిటీ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఉస్మాన్ ఖాన్ అనే అతను ములివిందలకు సంబంధించిన వ్యక్తి ఆ డిగ్రీ వరకు చదువుకున్నాడు రెండు వేల ఇరవై రెండులో కి వెళ్ళాడు అక్కడ కూడా పాస్పోర్ట్ అవి సరిగా లేకపోవడం వల్ల అక్కడ కూడా ఒక రెండు రోజులు జైల్లో ఉన్నాడు ఆ క్రమంలో ఒక ఐదు ఆరు మంది ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళే తిరుపతి రాయచోటి తొలివెందులకు సంబంధించిన వాళ్ళే టిక్ టాక్ లో పరిచయం అయ్యారు తెలుగు వాళ్ళే వాళ్ళల్లో వచ్చినటువంటి విభేదాల కారణంగా అప్పట్లో రెండు వేల ఇరవై రెండులో ఈ హిందూ దేవతల్ని దూషిస్తూ అతను ఒక ఒక వన్ మినిట్ ఫార్టీ సెక ఫార్టీ సెకండ్స్ టు వన్ మినిట్ వీడియోని సర్క్యులేట్ చేశారు అది ఆ తర్వాత అతను క్షమాపణలు చెప్పినట్లుగా మళ్ళా ఒక వీడియో రిలీజ్ చేసినట్టుగా తెలిసింది దాని తర్వాత అతను లాస్ట్ మంత్ లో పురువిందలకు రిటర్న్ వచ్చాడు అప్పటి నుంచి పురువిందలకు రిటర్న్ రాలేదు లాస్ట్ మంత్ లో రావడం వల్ల అత వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి మనస్పర్థల వల్ల అప్పుడు రిలీజ్ చేసినటువంటి దాన్ని మళ్ళీ రీ రిలీజ్ చేస్తూ అతని మీద పగ తీర్చుకోవడం కోసం వేరే వాళ్ళు చేసినట్టుగా తెలుస్తుంది దాని గురించి ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము విల్ టేక్ ఫర్దర్ యాక్షన్ హూ రిలీజ్ దట్ పర్టికులర్ వీడియో దిస్ వాస్ రిలీజ్ టూ థౌజండ్ ట్వంటీ టూ వెరిఫై చేస్తున్నాము ఎంక్వైరీ చేస్తున్నాము ఇప్పటి వరకు మనకు అందించువైట్ లో ఇరవై రోజులు జైలు పాస్పోర్ట్ అకామ్ సరిగా లేకపోవడం వల్ల ఇరవై రోజులు జైల్లో ఉన్నాడు అనేసి తెలిసింది ఇక్కడ ఇంకా ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా ఏంటి అనేది వెరిఫై చేస్తాం అప్పుడు రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండు అవును ఆగస్టు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నా వచ్చింది